హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్ప గాంధీ. ఇప్పుడు మీరు చదువుతూ వినబోతున్నారు ప్రణయ సంగమం పదకొండవ భాగం. మీ నుండి నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక నా డ్యాన్స్ మీకు నచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్తుండగానే సుగుణ మళ్ళీ కాల్ చేయడంతో, ఓకే సార్, నేను ఇక వెళ్తాను, నా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తుంది అని చెప్పి విక్రమ్ని ఒకసారి చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రణయ. ప్రణయ అలా వెళ్ళిపోగానే విక్రమ్ కూడా కార్ డ్రైవర్కి కాల్ చేసి తను వస్తున్నట్టు కార్ రెడీగా ఉంచమని చెప్తాడు. తన క్యాబిన్కి వెళ్ళి తన ల్యాప్టాప్ అవి తీసుకొని కిందకి వచ్చేసరికి కార్ డ్రైవర్ కార్తో పాటు రెడీగా ఉంటాడు. అలా వస్తున్న విక్రమ్కి ఎవరివో నవ్వులు వినిపించడంతో ఎవరు ఆ నవ్వులు ఎక్కడి నుండి వస్తున్నాయి అనుకుంటూ చుట్టూ చూస్తాడు. అయినా అక్కడ ఎవ్వరూ నవ్వుతున్నట్టు కనిపించకపోయేసరికి కొంచెం ముందుకు వెళ్ళిపోతాడు విక్రమ్. అతను కారులో కూర్చోగానే అదే నవ్వు మళ్ళీ వినిపించడంతో ఈసారి అది ఎవరో తెలుసుకోవాలని కారు విండో నుండి బయటకు చూస్తూ ఉండగా డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి ముందుకు కదిలిస్తాడు. అలా పదడుగుల దూరం చేరేసరికి వాళ్ళకి వెనుకగా కొంచెం దగ్గరలో ఉన్న పార్కింగ్ ఏరియాలో సుగుణతో మాట్లాడుతూ మొక్కజొన్న పొత్తు తింటున్న ప్రణయ దర్శనమిస్తుంది. ఎందుకో ఆ క్షణం ప్రణయ రూపం విక్రమ్ మదిలో ముద్రించబడిపోయింది. విక్రమ్ చైర్మన్గా వచ్చినప్పటి నుండి ప్రణయని శారీలో చూసి ఉండడంతో ఇవాళ వైట్ చుడీదార్లో పాలమీగడ వంటి మేనిచాయితో కలి కడిగిన ముత్యంలా మెరిసిపోతున్న ప్రణయ అతని కళ్ళకి కొత్తగా కనిపిస్తుంది ఆ క్షణం. అలా కన్నార్పకుండా ప్రణయని తదేకంగా చూస్తూ కారు ముందుకు పోయే కొద్దీ విక్రమ్ చూపు ఇంకా ఇంకా వెనక్కు పోతూ ఉంటుంది. కారు కాలేజ్ కాంపౌండ్ దాటడంతో విక్రమ్ చూపుకు బ్రేక్ పడుతుంది. ప్రణయ సుగుణతో మాట్లాడుతూనే తినడం కానించి ఇద్దరు ఎవరి స్కూటీతో వాళ్ళు ఇళ్ళకి బయలుదేరుతారు. ఎందుకో ప్రణయ చాలా ఉత్సాహంగా వెళ్తుంది ఇంటికి. లోపలికి వెళ్ళగానే కిచెన్లో ఉన్న సుధాకరితో, ఏం చేస్తుంది మా మమ్మీ, నా కోసం ఏదోటి చేయాలిగా, అదే పనిలో ఉన్నట్టుందే అంటూ వెనక నుండి చుట్టేస్తుంది. ప్రణయ్ చేతుల మీద ఒకటిస్తూ, చాలే వదులీక, ఏం చేసినా తమరు సరిగా తింటారా ఏంటి, ఏదో పెద్ద తినేదానిలా చెప్తున్నావు నీకోసం చేస్తాను అని. తినేవాళ్ళ కోసం చేయాలి, నీలా వాసన చూసి రెండింటిని ఎంగిలి చేసే వాళ్ళ కోసం చేయడం కూడా వేస్టే తెలుసా అంటూ కాఫీ కప్ చే ఇస్తారు సుధాగారు.
అది పట్టుకుని సోఫాలో సెటిల్ అవుతుంది ప్రణయ. వెనుకనే వేడివేడిగా వేసిన ఉల్లి పకోడీ ప్లేట్ పట్టుకొస్తుంది ప్రణయ కోసం ప్రణయ తల్లి సుధా. అది చూసిన ప్రణయ, వావ్ మమ్మీ, నా ఫేవరెట్ స్నాక్స్ చేసి కూడా మళ్ళీ చేయలేదు చేయను అన్నట్టు మాట్లాడతావా? అందుకే నేను అలిగాను, వాటిని నువ్వే తిను, నేను తినను అనేసి సోఫాలోనే ఓ పక్కకి తిరిగి కూర్చుంటుంది తల్లిని గమనిస్తూనే ఓరకంటగా. ఇదంతా చూస్తున్న ఆమెకు ఒళ్ళు మండి, చేసింది చాలు, మర్యాదగా తింటావా నన్నే తినేయమంటావా? చేసింది ఆ ప్లేట్లో ఉన్నది మాత్రమే, ఇక నీ ఇష్టం అంటూ ఉల్లి పకోడీ ఒక పీస్ తీసుకుని నోట్లో వేసుకుని, ఏ మాటికి ఆ మాటే, వేడి వేడి ఉల్లి పకోడీ అదిరింది అనుకో, ఎంతైనా నేను చేసింది కదా, ఆ మాత్రం ఉంటుందిలే అంటూ ఇంకొకటి తీసుకోపోతుండగా తల్లి మాటలపై ఒక చెవి వేసి ఉంచిన ప్రణయ వెంటనే ఆ ప్లేట్ తీసుకుని ఒడిలో పెట్టేసుకుంటుంది. సుధాగారు అడిగినా ఇవ్వకుండా, అవి నా కోసం చేసినవి కదా, సో నేనే తినాలి, వేరే వాళ్ళు తింటే కడుపు నొప్పి వస్తుంది అంటూ చక్కగా తినడం స్టార్ట్ చేస్తుంది ప్రణయ. ప్రణయ మాటలకు నవ్వుకుంటూ, అవునా, నాకు తెలియదే ఈ విషయం, నీకెలా తెలుసు, ఎవరు చెప్పారు అంటూ బుగ్గలు నొక్కుకుంటూ అడుగుతున్న తల్లితో, ఏదో బుక్లో చదివానులే అమ్మా, నువ్వు ఆ బుక్ పేరు అడగకు, ఎందుకంటే నాకు గుర్తులేదు అని చెప్పేసి ఆలోపు ఆ ప్లేట్లోని ఖాళీ చేసేస్తుంది ప్రణయ. సుధా గారు వంట పనిలో మునిగితే ప్రణయ ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోతుంది కాలేజీలో జరిగినది గుర్తు చేసుకుంటూ. విక్రమ్ కారు ఒక అందమైన పెద్ద బంగ్లా ముందు ఆగుతుంది. బయట నుండి చూసిన వాళ్ళెవ్వరూ కూడా అనుకోకుండా ఉండరు వావ్ అని. అంత అందంగా ఉంది ఆ ఇల్లు. ఇల్లు అనకంటే బంగ్లా అంటేనే సరిపోతుందేమో అనేలా ఉంటుంది మరి. బయట గేటు దగ్గర నుండి ఇంటి గుమ్మాన్ని చేరుకోవడానికి ఇరవై నిమిషాలు పట్టేలా ఉంటుంది. ఇంటి చుట్టూ రకరకాల పూల మొక్కలు, పళ్ళ చెట్లు ఈ దేశంలోనివే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా తెప్పించి నాటి మరీ నాటారు ఆ ఇంటి ఇల్లాలు శ్యామలాదేవి. గుమ్మం నుండి ఇరవై అడుగుల దూరంలో తామర పువ్వు వంటి ఆకారంలో తామర రేకులను స్టెప్ వైజ్ ఏర్పరిచినట్టు కట్టిన నీటి కొలను, అందులో రకరకాల తామర పువ్వులు, వాటి మధ్యలో నీటిని పైకి చిమ్ముతున్నట్టు ఏర్పరిచిన నీటి పైపులు, మొత్తంగా మధ్యలో అరుదైన పచ్చరాయి పాలరాయి కలయికల మిశ్రమంతో నిజమైన ప్రేమకు చిహ్నంగా ఎంతో అద్భుతమైన శ్రీ రాధా సమేత శ్రీకృష్ణ ప్రతిరూపం దర్శనమిస్తుంది చూపురులకు. రాత్రి వేళల్లో ఆ ఫౌంటైన్కి అమర్చిన విద్యుత్ దీపాలంకరణలో శ్రీ రాధాకృష్ణులు చూడడానికి రెండు కనులు సరిపోవంటే అతిశయోక్తి కాదేమో.
ఆ కాంపౌండ్కి పది అడుగుల వెనకగా, అంటే ఇంటి గుమ్మానికి పది అడుగుల దూరంలో, ఫౌంటైన్కి ఇంటి గుమ్మానికి మధ్యలో పచ్చగా నిండుగా పసుపు కుంకాలతో కలకలాడుతున్న తులసికోట. నిత్యం ధూపదీప నైవేద్యాలతో శోభాయమానంగా విలసిల్లుతూ ఆ ఇంటి ఆడవాళ్ళ ఐదోతనానికి ప్రతీకగా, ఆ ఇంటి ఉన్నతికి కొలమానంగా విలసిల్లుతుంది. కారు ఆగడంతోనే కిందకి దిగిన విక్రమ్ నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ పిఏ విక్రమ్ ల్యాప్టాప్ అవి తీసుకుని విక్రమ్ వెనకాలే కొద్ది దూరంలో నడుస్తూ వెళ్తాడు. హాల్లోకి వెళ్ళిన విక్రమ్కి తన తల్లి శ్యామలాదేవి ఎదురు వస్తూ కనిపిస్తుంది తన తండ్రి విజయసింహ గది నుండి. వచ్చావా నాన్న? మీ డాడీ నీ గురించే అడుగుతున్నారు. ఈలోపు నువ్వే వచ్చావు. ఒకసారి వెళ్ళి కనిపించిరా విక్కీ. పసిపిల్లవాడు తల్లి మాటలకి తల ఊపినట్టు అలాగే అమ్మా అంటూ విజయసింహ గారి గదిలోకి వెళ్తాడు విక్కీ. లోపలికి వస్తున్న కొడుకును చూసి సంతోషంలో ఆయన మొహం వెలిగిపోతుంది. విక్రమ్ పక్కనే ఉన్న చైర్ లాక్కుని కూర్చుంటూ, ఎలా ఉంది డాడ్? నా కోసం ఎదురు చూస్తున్నారట. హా విక్కీ, ఎలా ఉంది కాలేజ్? మీటింగ్ కండక్ట్ చేసావా? ఎలా రిసీవ్ చేసుకున్నారు స్టూడెంట్స్ అండ్ లెక్చరర్స్? ప్రాబ్లం ఏం లేదు కదా నీకు? నా పిఏ అన్నింటిలో హెల్పింగ్గా ఉంటున్నాడుగా అంటూ వరుస పెట్టి అడుగుతున్న తండ్రి మాటలను మధ్యలోనే ఆపేస్తూ, కూల్ డాడ్ అంటూ తండ్రి రెండు చేతులను తన చేతిలోకి తీసుకొని, మీరేమీ టెన్షన్ పెట్టుకోకండి, అంతా సవ్యంగానే ఉంది. ఏదైనా వచ్చినా నేనున్నానుగా చూసుకోవడానికి. మీరు ఇక కాలేజీ విషయాల గురించి ఆలోచించడం మానేయండి ప్లీజ్ అంటూ రిక్వెస్టింగ్గా అడుగుతాడు విక్రమ్. అప్పుడే లోపలికి వస్తున్న శ్యామల గారు విక్కీ మాటలకు వత్తాసు పలుకుతూ, అలా చెప్పు విక్కీ, నేను చెప్పి చెప్పి అలసిపోయాను, ఇక నా వల్ల కాదు, చెప్పినా వినేలా లేరు అంటూ తను తీసుకొచ్చిన రెండు కప్పుల కాఫీ జ్యూస్లను అక్కడి వాళ్ళకి ఇస్తూ అంటారు. విక్కీ చేతికి జ్యూస్ ఇస్తూ విజయ్ గారికి కాఫీ ఇస్తారు. ఇంకో కాఫీ కప్ని పిఏకి ఆఫర్ చేస్తారు ఆవిడ. హెల్త్ బాగాలేని తండ్రికి తల్లి కాఫీ ఇస్తుండడంతో, what ma'am, మీరేం చేస్తున్నారో చూసారా? డాడీకి కాఫీ ఇస్తున్నారేంటి? కాఫీ టీలు తాగకూడదు కదా అంటూ టెన్షన్ పడుతున్న కొడుకు విక్రమ్ మాటలకి, నేనేం చేయను చెప్పు నాన్న, నా మాట వింటేనా మీ నాన్న అంటూ గుర్రున చూస్తారు ఆవిడ. తల్లి కొడుకుల మాటలు ఏవి తన చెవికి ఎక్కనట్టు కాఫీ తాగడం పూర్తి చేస్తారు విజయ్ గారు. వీళ్ళ మాటల మధ్యలోనే కాఫీ పిఏ చేతికి అందిస్తారు శ్యామల గారు. లేదు మేడం, నేను ఇంటికి వెళ్తాను, టైం అయిందిగా అని చెప్తున్న పిఏ మాటను తోసిపుచ్చుతూ, కాఫీకి ఏమవుతుంది శివ, తీసుకో, మేమంతా తీసుకున్నావుగా అంటూ ఆ రూమ్లోనే ఉన్న సోఫా ఆఫర్ చేస్తారు విజయ్ గారు.
ఇక తప్పక తీసుకుంటాడు శివ. ఇలా కాసేపు కాలేజీ విషయాలు మాట్లాడుకుని విక్కీ ల్యాప్టాప్ అతనికి ఇచ్చేసి శివ వెళ్ళిపోతాడు అక్కడున్న వాళ్ళందరికీ చెప్పేసి. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.